హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది రా సిల్క్ మెటీరియల్లో చూస్తున్నాం అనమాట. సింగిల్ కలర్ కాంబినేషన్ మన దగ్గర క్వాంటిటీ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంత అయితే ఉంది అండి. ఆల్మోస్ట్ ఒక 70 శారీస్ వరకు అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయి ప్రజెంట్. చక్కగా శారీ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కింద డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా శారీస్ కానీ Jewellery కానీ అసలు ఆర్డర్ చేసుకోవద్దు. అలాగే స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్కి మాత్రమే మీరు వాట్సాప్ చాట్ చేస్తే మీకు రిప్లై అయితే వస్తుంది. ఇక్కడ ఎన్ని మెసేజెస్ పెట్టినా రిప్లై అయితే ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇది వచ్చేసి మనకి సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్ శారీ. దీని మీద మనకి ప్రింటెడ్ మోడల్లో లైన్స్, అలాగే ఇక్కడ బర్డ్ డిజైన్ లాగా వచ్చింది కదా, అది కూడా యాడ్ చేశారు. మొత్తం ప్రింటెడ్ మోడల్లో ఉంటుంది ఇది. రెండు వైపులా కూడా లక్స్ గ్రీన్ కలర్లో కొంచెం డార్క్ కలర్తో ఇలా బోర్డర్ అనేది ఇచ్చారు. రెండు వైపులా వస్తుంది. డీసెంట్గా ఉంటుంది, డిగ్నిఫైడ్గా కూడా ఉంటుంది. చాలా మంచిగా అయితే కనిపిస్తుంది ఈ శారీ. ఓకే, ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఇలా వచ్చిందండి, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. అలాగే డైలీ వేర్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టాగ్రామ్ కూడా ఉంటుంది. ఓకే, దీనికి వచ్చినటువంటి blouse Lux green colour combination మీద డాట్ డిజైన్తో ఇలా ఒక చిన్న జరీ బోర్డర్తో అయితే ఇచ్చారు. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. చాలా కలర్ఫుల్గా ఉంటుంది, డీసెంట్గా ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి ఈ వీడియోకి. Love you all, thank you.